హలో అందరికీ, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా soft idli ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒకసారి ఈ idly మీరు చేసుకొని తిన్నారంటే మూడు ఇడ్లీకి ఐదు idly అయితే తినేస్తారు. ఇడ్లీలో మనం ఎన్నో రకాల ఇడ్లీలు అయితే చూస్తుంటాం కదండి, అందులో ఇదొక రకం idly. ఈ idly అయితే నేను రవ్వతో చేస్తున్నాను. ఈ రవ్వతో చేసిన idly కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇందులోకి పప్పుల చట్నీ వేసుకొని తింటూ ఉంటే అబ్బా రుచే వేరు. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రవ్వ idly. నేనైతే ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి మూడు కప్పుల వరకు నేను రవ్వ అనేది వేసుకుంటా ఉన్నానండి. ఈ మూడు కప్పుల రవ్వకి ఒక కప్పు మాత్రమే నేను ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. ఈ ఉద్దిపప్పు మనము ఒక నాలుగు గంటలు ఐదు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని నీట్గా మనము వాష్ చేసుకోవాలి. బాగా ఎంత వాష్ చేసుకుంటే అంత వైట్గా idly అనేది వస్తుంది. నేను ఒక త్రీ టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకుంటున్నానండి. వాష్ చేసుకొని ఇలా వేరే గిన్నె తీసుకొని ఈ రవ్వ అంతా బాగా పిండేసి, నీళ్ళేమి లేకుండా బాగా పిండేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇలా రవ్వ అంతా నీట్గా ఇలా వేసుకున్న తర్వాత మనము ముందే నానపెట్టుకున్నాం కదా ఉద్దిపప్పు, ఈ ఉద్దిపప్పుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ ఉద్దిపప్పుని ఈ రవ్వ మిశ్రమంలో వేసి బాగా రవ్వ ఉద్దిపప్పు బాగా కలిసేటట్టుగా మొత్తం బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా బాగా కలుపుకుంటామో అంత బాగా idly అనేది పొంగుతుంది. ఉండలేమి లేకుండా బాగా మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము మూత పెట్టేసి ఓవర్ నైట్ అలానే పెట్టాలండి. నైట్ అంతా అలానే ఉంచిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఎంత బాగా పొంగిందో చూడండి ఒకసారి. ఇందులో నేను ఎటువంటి idly సోడా కానీ అవేమీ వేయడం లేదు. ఓన్లీ నేను ఒక్క సాల్ట్ మాత్రమే యూస్ చేసి idly అనేది చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా పిండి అనేది సపరేట్ చేసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోనే నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఈ పిండి సాల్ట్ బాగా మనము కలుపుకోవాలి. ఇలా idly పిండి కన్సిస్టెన్సీలో మనం బాగా కలుపుకొని ఇడ్లీలు అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువగా నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, అలా అని తిక్కుగా అయితే ఉండకూడదు. మీడియం సైజులో పిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు idly పాత్ర తీసుకొని ఇందులో కొంచెము ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ idly పాత్ర మూతలకి ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం యాజ్ యూజువల్గా idly ఎలా వేసుకుంటామో అలానే అంతా వేసుకోవాలండి. ఈ ఇడ్లీలోకి సాంబార్ కానీ చట్నీ కానీ బాగుంటుంది. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. రవ్వ ఇడ్లీలోకి మెయిన్ పప్పుల చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీలంతా వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు గిన్నెలో అయితే పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి నీళ్ళు అయితే పెట్టాను. నీళ్ళు అనేది మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు మనం వేసుకున్న ఇడ్లీలన్నీ ఈ గిన్నెలో పెట్టేసి మూత అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మన idly అనేది రెడీ అయిపోతుందండి. అసలు వేడి వేడిగా తింటేనే బాగుంటుంది రవ్వ idly. చల్లి చల్లగా అయిపోయిన తర్వాత అంతగా టేస్ట్ ఉండదు. వేడిగా తినేదానికి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే idly ఉడికిపోయింది కదా, మనము సపరేట్ చేసుకుందాం ఈ idly. ఇప్పుడు పప్పుల చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం శనగ్గింజలు వేసుకోవాలి. ఈ గింజలంతా బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి మనం పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. అసలు ఈ పప్పుల చట్నీ రవ్వ idly కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా అంతా వేయించుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందే వేయించుకున్న పల్లీలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత రెండు వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలండి. చాలా అంటే చాలా కొద్దిగా కొంచెం చింతపండు వేసుకున్న తర్వాత కొబ్బరి కొంచెం వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని పోపు పెట్టుకుందాము. ఈ చట్నీని పోపు నార్మల్గా మనం పోపు ఎలా పెట్టుకుంటామో అలా పోపు పెట్టుకునేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ రవ్వ idly ఎక్కువగా మా అత్త వాళ్ళ సైడ్ ఎక్కువ చేస్తూ ఉంటారండి. అలానే మా మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే పిండి ఇడ్లీనే ఎక్కువ చేస్తూ ఉంటాము. నాకు పిండి ఇడ్లీయే చాలా బాగా అలవాటైంది. కానీ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను స్టార్టింగ్లో రవ్వ idly తినకుండా ఉండేదాన్ని. అలాంటిది నేను మా అత్త దగ్గర రవ్వ idly నేర్చుకొని మరీ ఇంట్లో అయితే చేసుకుంటున్నానండి. అంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నిజంగా చెప్తున్నా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thanks for watching.